హాయ్ అండి, welcome to మా ఇంటి ముచ్చట్లు. మంచి మసాలా ఫ్లేవర్తో ఏదైనా వెజిటబుల్ కర్రీ తినాలనుకుంటే ఈ బంగాళదుంప కర్రీని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చేయబోయే ఈ ఆలూ కుర్మా అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చేస్తుంది. ఈ ఆలూ కుర్మా బగారా రైస్లోకైనా, వెజిటబుల్ పులావ్లోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నోటికి చాలా రుచిగా అనిపిస్తుంది. ఇక దీని మసాలా గుమగుమలతో రుచి అయితే కమ్మగా ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చేటప్పుడు మనం వెజిటబుల్ రైసే చేస్తూ ఉంటాం కదండి, అలాంటప్పుడు ఈ ఆలూ కుర్మాని అయితే ట్రై చేయండి, వాళ్ళకి కూడా చాలా నచ్చేస్తుంది. మంచి మసాలా ఫ్లేవర్ అలానే కమ్మటి రుచితో చాలా బాగుంటుందండి. ఇక రోటీలోకైతే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. చపాతీకైనా రోటీకైనా కానీ సూపర్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. మరి ఆలూ కుర్మా తయారు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికోసం నేను ఇక్కడ కేజీ ఆలుని తీసుకున్నానండి. వీటిని నేను నీట్గా వాష్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే దీనిపైన కొంచెం మట్టి అది ఉంటుంది కదా, వీటిని శుభ్రంగా నేను వాష్ చేసుకొని ఇలా మధ్యలోకి కట్ చేస్తున్నాను. ఇలా బంగాళదుంపలన్నింటిని కూడా కట్ చేసుకున్నాక ఒక కుక్కర్ తీసుకొని దానిలో ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. మీకు కావాల్సితే కుక్కర్లో వేయకుండా కూడా వీటిని ఉడికించుకోవచ్చు. నేనైతే ఇలా కుక్కర్లో ఒక విజిల్ వేయించేస్తానండి. చక్కగా అలా వేయించామంటే బంగాళదుంప తొందరగా ఉడికిపోతుందన్నమాట. బంగాళాదుంపలకి ఒక్క విజిల్ వేస్తే సరిపోతుందండి. దీనిపై మూతను పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కుక్కర్ని పెట్టి ఒక్క విజిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ చల్లారనివ్వాలి. తర్వాత ఈ కూరలోకి ఇలా నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇక్కడ నేను కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను కాబట్టి నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా తీసుకునే ఉల్లిపాయల్ని పైన తొక్కను తీసేసుకొని అలానే వీటిలోకి ఒక ఆరు పచ్చిమిరపకాయలను కూడా తీసి వీటిని నీట్గా శుభ్రం చేసుకున్నాక ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయల్ని సన్న ఈను ముక్కల్లా తరిగి ఉంచుకోవాలి. కుర్మా కర్రీస్కి ఎప్పుడైనా కానీ ఇలా ఉల్లిపాయల్ని పొడుగు ఈనులా కోసుకుంటేనే కర్రీ బాగుంటుందండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్న ఈను పొడుగుల్లా తరిగి ఉంచుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలను తరిగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇలా ఘాట్లు పెడితే సరిపోతుందండి. ఇలా వీటిని రెడీ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కూరకు సరిపడా కళాయిని స్టవ్ పైన పెట్టి దీనిలో కూరకు సరిపడా ఆయిల్ని వేడి చేయాలండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మరాఠీ మొగ్గ, అలానే అనాస పువ్వు, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు బిర్యానీ ఆకులు కూడా వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకున్నాక మనం ఘాట్లు పెట్టి ఉంచుకున్న పచ్చిమిర్చి అలానే మనం తరిగి ఉంచుకున్నాం కదండి ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఉల్లిపాయ పూర్తిగా మగ్గడం కోసం కూరకు సరిపడా ఉప్పును కూడా నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఇలా కల్లుప్పును కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి బాగా మగ్గనివ్వాలి.
ఇక కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే బంగాళదుంపలు చక్కగా మగ్గిపోయాయన్నమాట. ఇప్పుడు దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేసుకొని బంగాళదుంపల్ని చల్లారిన తర్వాత తొక్కలు తీసేసుకోవాలి. అలానే వీటిని కట్ చేసుకుని కూడా ఉంచుకోవాలి. ఇక్కడ కుర్మా కోసం కాబట్టి నేను బంగాళదుంపల్ని కొంచెం పెద్ద సైజులో కట్ చేశాను. ఇక ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి బంగాళదుంపల్ని ఒక రెండు నిమిషాల పైన వేయించాలండి. అలానే దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని మరోసారి కలుపుకొని బంగాళదుంపల్ని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అలానే ఇది మగ్గేలోపు మిక్సీ జార్ తీసుకొని దానిలో చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, చిన్న ఇలాచి, రెండు లవంగాలు, ఒక యాలక్కాయ, ధనియాలు, కొంచెం గసగసాలు, నాలుగైదు కొబ్బరి ముక్కలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని వీటిని అంతటిని కూడా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసి మెత్తటి పేస్ట్లో గ్రైండ్ చేసుకున్నాక ఈలోపు బంగాళదుంప కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకొని దీనిలో టూ స్పూన్స్ ఫుల్గా కారం, అలానే మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అలానే స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచాలండి, లేకపోతే కొంచెం అడుగు పట్టేస్తుంది అనమాట. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి వీటిని బాగా మగ్గనివ్వాలి. కారం మసాలా అంతా కూడా బాగా మగ్గేలా కనీసం ఒక రెండు నిమిషాల పాటైనా దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించాలి. ఇలా కారం మసాలా బాగా మగ్గిందనుకోండి కూర కూడా చాలా బాగుంటుంది. అదే మనం మగ్గకుండా వాటర్ని వేసేసామంటే కూర కొంచెం పచ్చి మసాలా స్మెల్లా వస్తుంది. కాబట్టి కొంచెం మగ్గిన తర్వాత ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఒక రెండు నిమిషాల పాటు దీన్ని పెద్ద మంట పైన ఉడకనివ్వాలండి. అలానే కూర అంతా కూడా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బంగాళదుంప కూరలో ఎప్పుడైనా కానీ వాటర్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే ఉడికించిన ఆలు వల్ల బంగాళదుంప కూర్మ కొంచెం దగ్గరికి అయిపోతుంది అనమాట. కాబట్టి కొంచెం వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. అలానే కూర ఇలా ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర అలానే కరివేపాకును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్ పైన ఉడికిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక పది నిమిషాల పాటైనా దీనిపై మూతను పెట్టి కూరని మగ్గనివ్వాలి. ఒక పది నిమిషాల పాటు ఇలా మనం కూరని లో ఫ్లేమ్ పైన ఉడికించామంటే కర్రీ మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. పది నిమిషాలు అయిపోయిందండి. కూర కూడా దగ్గర పడిందనమాట. కిచెన్ అంతా కూడా గుమగుమలాడిపోతుందండి ఈ కర్రీ ఫ్లేవర్తో. మంచి మసాలా ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే మసాలా మనకి ఎకటిగా కూడా అనిపించదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కూర ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టపడతారు. అలానే టేస్ట్ అయితే సూపర్ అనమాట. ఇక చపాతీలోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. మరి ఈ సూపర్ టేస్టీ ఆలూ కుర్మా మీరు కూడా ట్రై చేసి చూడండి. అలానే ఎలా వచ్చిందో నాకు మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. ఇక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.